హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఇట్లా పొద్దు పొద్దున్న ఇల్లు మొత్తం సర్దితే మంచిగా నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తాయి అండి, ఎంతో పని అయిపోయినట్టు. ఇంకా ఈరోజు అయితే టిఫిన్కి ఇడ్లీకి కానీ దోశ కానీ ఏం నానబెట్టలేదు, అందుకనే బియ్యపిండితో దోశలు చేద్దామని ఇట్లా బియ్యపిండి తీసుకుంటున్నా. మనకి ఇంట్లో బియ్యపిండి ఉందనుకోండి, 2-3 రకాల టిఫిన్లు చేసేయచ్చు. అందుకని ఎప్పుడైనా కానీ ఇంట్లో బియ్యపిండి పట్టించి పెట్టుకున్నాం అనుకుంటే బెస్ట్. ఇంకా ఈరోజు అయితే ఇన్స్టెంట్ దోశలు చేసేద్దాం అనుకుంటున్నా బియ్యపిండితోని. ఇట్లా బియ్యపిండి 1.5 కప్పును అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తీసుకొని ఇందులోకి జీలకర్ర, ఒక చెంచా జీలకర్ర తీసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేయాలి. అట్లనే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యామాకు, క్యారెట్ తురుము ఇట్లా మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. కానీ ఏది వేసినా కానీ మనం అన్నీ చిన్నగా కట్ చేసుకోవాలి. బాగా చిన్న కట్ చేస్తేనే మనకు దోశలు పోసేటప్పుడు ఇబ్బంది కాదు. ఇట్లా చిన్న కట్ చేసినాం అనుకోండి దోశలు మంచిగా పోసుకోవచ్చు. పెద్ద కట్ చేస్తే అసలు తీయంగా ప్రాబ్లం అవుతుంది మళ్ళీ దోశలు. ఇవన్నీ బాగా మంచిగా కలిపేటట్టు కలుపుకోవాలి. ఫస్ట్ కలిపిన తర్వాత మనం వాటర్ పోసుకొని కొన్ని కొన్ని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల పిండికి నాకు 2 కప్పుల వాటర్ పట్టినాయి. కానీ ఒకటేసారి పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటా ఉండలు లేకుండా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా చిక్కగా కాకుండా పల్చగా కాకుండా కలుపుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ మంచిగా కలిసేటట్టు ఒకసారి ఇట్లా చేత్తో అనాలి. అంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది పిండిలోకి వస్తుంది. ఇట్లా మరీ దోశల పిండిలాగా ఉండడం ఏం అవసరం లేదండి. ఈ దోశలకు కొంచెం పలసగా ఉంటేనే మంచిగా ఉంటుంది. పిండిని మూత పెట్టి పక్కకు పెట్టి కొంచెంసేపు ఈ పెనం కాలేంతలోపు నాననిద్దాం. పెనం ఇట్లా మంచిగా వేడెక్కాలి. బాగా వేడైన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మొత్తం పెనానికి మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత దోశలు పోసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి గిన్నెతోని. కలపకపోతే కింద అడుగున మనకు తిక్కు ఉండి పైన పలస ఉంటుంది పిండి. అందుకని ఒకసారి దోశ పోసే ముందు పిండిని కలిపి పోసినాం అనుకోండి మంచిగా వస్తాయి. ఇట్లా ఒకటేసారి గిన్నెతో పోస్తే అది స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా పోసినాక మనం పైన ఆయిల్ వేసుకోవాలి కొంచెం.
పైన కూడా ఆయిల్ వేస్తే మనకు సైడ్లకు కూడా మంచిగా కాలుతుంది. ఇట్లా ఆయిల్ వేసిన తర్వాత కొంచెం సేపు కాలనీయాలి. ఇట్లా సైడ్లకు మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది దోశ కాలినాక. ఇప్పుడు రెండో సైడ్కు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశలు మనకు మినపపిండి దోశలు లెక్క కాకుండా ఇవి కొంచెం టైమే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కాల్చినాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటాయి దోశలు. మనం పోసిన వెంటనే తీసుడు అట్లా అయితే మాత్రం అస్సలే రావు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా స్లోగా కాల్చాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా దోశలు పోసుకుందాం. మళ్ళీ ఒకసారి ఆయిల్ రాయాలి. మనం ప్రతిసారి పోసినప్పుడు అలా ప్రతిసారి ఆయిల్ రాయాలి, పిండి కలపాలి, లేకపోతే అదే పలసగా వస్తుంది. అందుకని మళ్ళీ ఒకసారి పిండి కూడా కలుపుకొని ఇట్లా దోశలాగా పోసుకోవాలి. పోసి పైన కూడా ఆయిల్ వేసి మంచిగా కాల్చుకోవాలి. రెండు సైడ్ కూడా మంచిగా కాల్చి ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇట్లనే అన్ని దోశలు రెడీ చేసుకుందాం. మనం ఆ దోశలాగానే ఈ దోశలు కూడా మంచి టేస్ట్ ఉంటాయి. రెండు సైడ్ల కాలినాక ప్లేట్లో తీసుకోవాలి. చూసిరే మనకు దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఈరోజు అయితే ఇక మధ్యాహ్నానికి బెండకాయ కర్రీ వండుదాం అనుకుంటున్నా. అందుకని పొద్దున్నే బెండకాయలు కడిగి ఫ్యాన్ గడుపు పెట్టిన. అట్లయితే మనకు బెండకాయలు కడిగి మంచిగా క్లాత్తో తుడిచి ఫ్యాన్ కలిపి ఉంచినాం అనుకోండి, బంక బంక రాదు. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ పోసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా కలపాలి. ఈ గిన్నెలు బాగా అయితే అవుతున్నాయి అని ఒకటే ప్లేట్లో పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అన్నీ కట్ చేసి పెట్టిన. ఇప్పుడు ఈ బెండకాయలు ఇట్లా మీడియం సైజు చిన్న సైజు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి గోలినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా బాగా మంచిగా ఫ్రై కావాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మనం చిన్న కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకొని కలపాలి. మనకు బెండకాయ కర్రీ మంచిగా జిగురు లేకుండా మంచిగా రావాలంటే మనం కూర వండేటప్పుడు అసలు మూత పెట్టద్దు. మూత పెట్టినాం అనుకోండి, పైన ఆవిర్లు అనేటివి కూరలో పడిపోయి అంత మనకు బంక బంక వస్తుంది కూర అంతా. ఇట్లా మూత పెట్టకుండా వేసుకుంటేనే మనకు కూర మంచిగా ఉంటుంది.
జిగురు లేకుండా ఉంటుంది, బంక లేకుండా. కొంచెం కళ్యామాకు కూడా వేసి మంచిగా కలపాలి. కలిపి ఇట్లా మొత్తం బాగా బెండకాయలు మొత్తం ఫ్రై అయినాక ఉప్పు, కారం, ధనియాల పొడి ఇట్లా అన్నీ వేసి మంచిగా ఫ్రై చేయాలి. చేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు కూడా వేసి ఇట్లా టమాటాలు కూడా వేసిన తర్వాత మూత పెట్టాలి. కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మంచిగా మగ్గనియాలి. ఈ టమాటాలు మనకు మంచిగా మెత్తగా ఉడకాలి. ఒకసారి మెత్తగా ఉడికినాయో లేదో చూసుకొని, ఉడకకపోతే మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఇట్లా బాగా మంచిగా టమాటాలు కూడా ఫ్రై అయినాక కొత్తిమీర చల్లుకోవాలి. ఇప్పుడు మా ఇంట్లో అయితే కొత్తిమీర లేదండి, అందుకనే వేయలేదు. కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇదేనండి ఈరోజు vlog. Thank you for watching. మనకు బెండకాయ కూర అయితే రెడీ అయిపోయింది.